హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 15వ తారీఖు 9వ నెల 2025 అండి. సో ప్రజెంట్ విశ్వా3G orders అయితే ప్లేస్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో మనకు పచ్చిమిర్చి వేసుకున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైతే ఉన్నారో, ఈ ఏపీ మన కర్ణాటక ఏరియాలో వేసుకున్నటువంటి పచ్చిమిర్చి రైతు మహాసోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 90 days field, 75 days, 105 days వరకు కూడా వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు ప్రజెంట్ అయితే విశ్వా3G ఆర్డర్లు అయితే పెట్టుకుంటున్నారు. సో విశ్వా3G ఏ సమయంలో కొట్టుకోవాలి, దీని యొక్క పనితనం ఏంటి అని గనక మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే విశ్వా3G కనీసానికి వచ్చేసి మనకు 2 నెలలు కంప్లీట్ అవ్వాలి. అంటే 60 నుంచి 65 రోజులు కంప్లీట్ అయ్యి 70-75 రోజుల దశలో ఉన్నప్పుడు, అంటే మనము పాట అనేది వదిలేసి చివరికి కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంది అన్న సమయానికి గనక మనము విశ్వా3G కొట్టుకున్నట్లయితే మంచి పూతతోటి, మంచి గ్రోతింగ్ తోటి ఇంకా పూర్తిగా కమ్మేసుకొని మంచి కాపు నిలబడేటువంటి అవకాశం ఉంటుందండి. సో విశ్వా3G తోటి పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది, ఆకు కింద నల్లి పోవడం జరుగుతుంది. అదేవిధంగా ట్రిప్స్ కి కూడా మనకు విశ్వా3G అనేది బ్రహ్మాండంగా పనిచేయడం అనేది జరుగుతుందండి. సో తగిలిన ప్రతి ఒక్క ట్రిప్స్ కూడా బ్రహ్మాండంగా మనకు క్లియర్ అవడం అయితే జరుగుతుంది. అదే విధంగా మంచి గ్రోత్ ఉంటుంది, వైరస్ కంట్రోల్ తో పాటు కాపు అద్భుతంగా నిలిపేటువంటి అవకాశం ఉంటుంది విశ్వా3G కొట్టిన తర్వాత. సో విశ్వా3G కొట్టిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసేటువంటి ముఖ్యమైన లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే పూత యొక్క గుడలు అనేవి మందం అవుతాయండి, రాలకుండా ఇది చాలా దృఢంగా పట్టుకునేలా చేస్తుంది. చెట్టుకి పూత కడకు మధ్య దృఢత్వాన్ని చాలా బ్రహ్మాండంగా పెంచడంలో విశ్వా3G చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో విశ్వా3G దానికి కాంబినేషన్ గా ఎక్స్పర్ట్ అనేది కనుక కొట్టుకున్నట్లయితే పూత శాతం అనేది ఇంకా అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ పెట్టుకున్నటువంటి రైతు విశ్వా3G ప్లస్ ఎక్స్పర్ట్ ఈ రెండింటి యొక్క కాంబినేషన్ తోటి ఆర్డర్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఇది ఆయన వచ్చేసి 90-95 రోజుల దశకు ఉందని చెప్పారు. 2 సార్లు కాపు తెంపించుకున్నామన్నారు. సో ఇప్పుడు ఇది కొట్టినట్లయితే ఏమవుతుందంటే మనకు గ్రోత్ అనేది చాలా బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది, కొత్త పూత రావడం జరుగుతుంది, ఇంకా చెట్టు ఎక్స్పాండ్ అవ్వడానికి, సెకండ్ స్టెప్ రావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది మన విశ్వా3G అనేది. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మీకు కాకుండా ఈ వీడియో వారికైనా ఉపయోగపడుతుంది. రెండవ స్టెప్ కోసం అయినా కానీ, కాపు నిలబెట్టుకోవడానికైనా కానీ, మంచి గ్రోత్ కోసం అయినా కానీ విశ్వా3G కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీరు మర్చిపోలేరండి. Thank you, thank you so much for watching.
Chilli.